ప్రభునందు ప్రియులారా, బాగున్నారు కదా? సో నేటి మధ్యాహ్న కాల సమయంలో మరలా దేవుడు మనతో కొద్ది నిమిషాలు గడపడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే కొన్నిసార్లు మన జీవితాల్లో సమస్యలు వస్తాయి, వ్యాధులు వస్తాయి, దెబ్బలు తగులుతాయి, యాక్సిడెంట్లు అవుతాయి, రకరకాలుగా మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. అయితే వాటన్నిటి నుంచి కూడా మనం విడుదల పొందాలని ఆశిస్తూ ఉంటాం. చాలా మంచిది. దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. ఆయన మనకు సహాయం చేయాలనే ఉన్నాడు. కానీ మన పాపం అడ్డొస్తుంది. ఆయన మనకు సహాయం చేయాలంటే మన వైపు చూసినప్పుడు మన పాపం ఆయన సహాయం చేయడానికి, ఆయన చేయి చాపడానికి మనం చేసిన పాపం అడ్డొస్తుంది. దాన్ని మనం తీసేసుకుంటే ఆయన తన చేయి చాపుతాడు. పరలోక సింహాసనం నుంచి తన చేతిని చాపి అద్భుతంగా మనల్ని తాకుతాడు. ఆయన చేతులు మన గాయాన్ని కడతాయి, మనల్ని స్వస్థపరుస్తాయి. చిన్న ప్రార్థన చేసుకుందాం. జీవము గల తండ్రి, కృపగల దేవ, మహోన్నతుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సమయంలో నా ప్రభువ, ఈ టీవీ లైవ్, యూట్యూబ్ లైవ్ చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను, ప్రతి వ్యక్తిని, అన్న, తమ్ముడు, అక్క చెల్లెళ్ళను, తండ్రులను, నా ప్రభువ, తల్లులను మీరు దీవించండి, ఆశీర్వదించండి. This is the time of your blessings. ఇది మీరు మమ్మల్ని ఆశీర్వదించబోయే సమయం. ఇది మీరు మమ్మల్ని స్వస్థపరచబోయే సమయం. ఇది మీరు మా జీవితాల్లో మేలు చేసే సమయం. ఇది మీరు మా జీవితాల్లో ఉన్న కీడంతా తీసివేసే సమయం. మాకు మంచి చేయడానికి మీరు ఇష్టపడుతున్నారు తండ్రి. మీ వాక్యం వింటూ ఉండగా ప్రతి బిడ్డను మీరు తాకండి. వారికి ఉన్న సమస్యల నుంచి వారిని విడిపించండి.
ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉన్నారు. కొందరు ఆరోగ్యం లేక బాధపడుతున్నారు, కొందరు అనారోగ్యంతో బాధపడుతున్నారు, కొందరు సమస్యలతో బాధపడుతున్నారు, కొందరు డబ్బు లేక బాధపడుతున్నారు, ఉద్యోగం లేక బాధపడుతున్నారు, కొంతమంది సంతానం లేక బాధపడుతున్నారు, కొంతమంది ఫెయిల్ అయ్యి చదువుల్లో బాధపడుతున్నారు, కొంతమంది డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయి వాటిలోంచి బయటికి రాలేక బాధపడుతున్నారు, కొంతమంది త్రాగుడులో, జూదములో, మరి ఫార్నికేషన్లో, వ్యభిచారంలో, రకరకాలుగా స్కిన్ డిజార్డర్స్తో, గుండె జబ్బులతో, క్యాన్సర్లతో, బీపీలతో, షుగర్లతో, ఎయిడ్స్తో, బ్రెయిన్ హ్యామరేజ్, బ్రెయిన్ స్ట్రోక్తో, హార్ట్ స్ట్రోక్తో, లంగ్స్ పాడైపోయి బాధపడుతూ ఉన్నారు. ప్రభువా యేసయ్య, నా తండ్రి, మీరు లోకానికి మీ కుమారుని పంపించింది ఈ వీటన్నిటి నుంచి మీ బిడ్డలను, మిమ్మల్ని నమ్మిన వాళ్ళను విడిపించి వారి జీవితాలు బాగు చేయడానికి, నమ్మని వారిని కూడా బాగు చేసి వాళ్ళ జీవితాల్లో వారిని పరిశుద్ధులుగాను నీతిమంతులుగాను చేయడానికి అట్టి కృపలో ఈ సమయంలో ప్రతి ఒక్కరిని మీరు తండ్రి మీ వాక్యంతో దర్శించండి. ప్రభువా, మీ కృప చూపండి. వారు ఉన్నటువంటి పరిస్థితులన్నింటిలో విడిపించండి. ఉద్యోగం కావలసిన బిడ్డలకు ఉద్యోగాన్ని దయచేయండి. మరి గర్భ సంతానం కావలసిన వారు కొరకు సంతానాన్ని దయచేయండి తండ్రి. మీ కృప చూపండి. దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా మహిమ కీర్తి కలుగునట్లు ఈ సమయాన్ని బిడ్డల కొరకు ఆశీర్వదించి వారితో మాట్లాడమని యేసు నామములో ప్రార్థించడానికి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen.
కానీ
God bless you.
అదే 13 తారీఖు పైన అయింది కదమ్మా.
బాగున్నారు కదా? సో ఈ సమయంలో కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం.
కోర్టుకి ఇబ్బంది కానీ అయిపోయింది,
యిర్మీయా గ్రంథంలో ఒక మాట ఉంది.
అంతే అంతే, అదేం కాదు, అదేం కాదు.
ఆ మాట ఏంటి అని అంటే,
కరెక్ట్ కూడా రాయలేదు వాళ్ళు అసలు. అయితే ఇన్ని రోజులు ఎందుకు
యిర్మీయా గ్రంథం 30 అధ్యాయం 17 వచనంలో ఒక మాట చెప్తున్నాడు.
ఇచ్చేస్తే ఇవ్వాలి కదా మరి.
ఆ మాట ఏంటి అని అంటే,
13 డేస్ అయింది ఇప్పటికి. నిజంగా వెళ్ళిందా లేదా చూడాలి.
For I will restore health unto thee,
ఏది
నీ గాయములను నేను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు, నీకు ఆరోగ్యాన్ని నేను ఇస్తాను అని తన వాక్కుని ప్రకటిస్తూ ఉన్నాడు యెహోవా దేవుడు.
పర్సనల్ విషయం కదా,
సంతోషం.
అయితే తన వాక్కు వెల్లడైనప్పుడు ఆ వాక్కును ఎవరైతే తెలుసుకుంటారో, తీసుకుంటారో, ఈ వాక్యం నా కొరకని వాళ్ళు స్వస్థత పొందుకుంటారు, వాళ్ళు ఆశీర్వదించబడతారు.
Not clear
అయితే ప్రియదేవుని బిడ్డలారా, వాక్యం చెప్తుంది యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయంలో 12వ వచనం నేను చదువుతున్నాను.
clear, not clear. అంటే అమ్మ పేరు ఒకటే కనబడతా ఉందన్న.
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీ వ్యాధి ఘోరమైనది, నీ గాయము బాధకరమైంది అని అన్నాడు.
పేజెస్ అన్ని డాష్ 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 వస్తాయి.
వ్యాధి అట, అది మనోవ్యాధి కావచ్చు, శరీరంలో ఉన్నటువంటి వ్యాధి కావచ్చు, ఏదైనా సరే
ఆ, ఆ. అంటే వాళ్ళు కోర్టుకు రాకముందుకే
అది ఎలా ఉంది అని అంటే ఘోరమైంది అని చెప్తున్నాడు. అయితే బైబిల్ గ్రంథం చెప్తుంది, ఇంకొక మాట చెప్తుంది, నీ పాపములు కూడా ఘోరమైనవి అని దావీదు మహారాజు అంటాడు.
అదేముందిలే నాన్న, లాయర్ని పెట్టి లాయర్ ఆ,
నా పాపాలు నేను మోయలేనంత బరువుగా నా మీద, నా తల మీద మోపబడి ఉన్నవి.
కంపల్సరీ లాయర్ తర్వాత మనం వెళ్ళాల్సి వస్తుంది.
అవి నా తల మీద నుంచి అలా స్లైడ్ అవుతున్నాయి.
ఆ, వెళ్ళాలి. ఫస్ట్ ఎప్పుడు 1 2 3 4 అని ఇస్తారు కదా.
వాటి వలన నాకు గాయాలైనవి, ఆ గాయాలు దుర్వాసన కొడుతున్నాయి అని అంటా ఉన్నాడు.
ఎవరు లేదు అంటే లాయర్ గారు ఏమన్నా పెట్టుకుంటే ఒక్కసారి లాయర్ మేడం.
దుర్వాసనతో నింపబడినటువంటి పరిస్థితుల్లో మరి పాపం యొక్క పర్యవసానం జబ్బుల రూపంలో మనుషుల్ని వెంటాడుతూ ఉంది.
ఆ? ఆ,
దురాత్మలు మనుషుల్ని బాధిస్తూ ఉన్నాయి. మనుషుల్లో లేనిపోయిన ప్రేరేపణలు పెట్టి రకరకాల జబ్బులు పెట్టి మనుషుల్ని మరణానికి, చావుకి ప్రేరేపిస్తూ ఉన్నాయి.
ఆ,
కొంతమంది పిల్లలు పుట్టలేదని మరి వాళ్ళు జీవితం చాలించాలనుకుంటున్నారు.
ఆహా.
కొంతమంది స్వస్థత కలగడం లేదని ఈ బాధపడే కంటే చచ్చిపోవడం మేలు అనుకుంటున్నారు.
కేసు మనం అంటే అది నడిచే నడిస్తే కనబడతలేదు.
కొంతమంది పెళ్ళిళ్ళు కాక వాళ్ళు మానసిక రోగులైపోయి పిచ్చోళ్ళు అయిపోతూ ఉన్నారు.
కోర్టుకే వెళ్ళకుండా మనం లాయర్ ద్వారా ఏమన్నా ఒక్కసారి చూడు.
అంటే రకరకాలుగా మనుషులు వాళ్ళ జీవితాల్లో బాధ అనుభవిస్తూ ఉన్నారు.
లాయర్ చెప్తాను నాన్న.
అయితే బైబిల్ ఏం చెప్తుందంటే, యెహోవా ఇలా సెలవిచ్చుచున్నాడు, నీ వ్యాధి ఘోరమైనది, నీ గాయము బాధకరమైంది.
వాళ్ళు వెళ్ళకుండా లాయర్ అంటారు.
బాధ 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 కలుగుతుందట. బాధ కలిగే గాయాలతో, బాధ కలిగే జబ్బులతో, బాధ కలిగే సమస్యలతో సతమతమై జీవిస్తూ ఉన్నాం. అయితే వాక్యం చెప్తుంది, నీ పాపములు విస్తరించిపోయినాయి అంట. ఎందుకు ఈ గాయాలు ఎందుకైనాయి? ఈ సమస్యలు ఎందుకు వచ్చినాయి? ఏ రోజు దేవుణ్ణి తలుసుకోకుండా డబ్బు ఉంది కదా, ఆరోగ్యం ఉంది కదా అని ఆ డబ్బును పాడు చేసి, ఆరోగ్యాన్ని పాడు చేసి, దుర్వ్యాపారం వలన వాళ్ళ జీవితాల్లో పాపం వల్ల వచ్చే జీతం జబ్బుల్ని, మరణాన్ని తెచ్చుకున్నారు. తప్పిపోయిన కుమారుడు బైబిల్ స్టోరీలో ఒక మాట ఉంది. ఆ మాట ఏంటి అని అంటే, తండ్రి ఆస్తిలో తనకు వచ్చే భాగాన్ని తీసుకొని దూరదేశానికి వెళ్ళిపోయి అక్కడ దుర్వ్యాపారము చేత అంతా నాశనం చేశాడు. దుర్వ్యాపారం, త్రాగుడు, వ్యభిచారం, జోదం, అటు స్నేహితులు, ఇవన్నీ కూడా కలిగి తన జీవితంలో తను తీసుకెళ్ళిన సమస్తాన్ని తను ఖర్చు పెట్టేశాడు. అంతా ఖర్చు అయిపోయింది. స్నేహితులు డబ్బున్నంతసేపు స్నేహితులు ఉన్నారు. ఆ డబ్బు అయిపోగానే చిన్నగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు జారుకొని అతన్ని విడిచి వెళ్ళిపోయారు. బెల్లం చుట్టూ ఈగలు అన్నట్టుగా బెల్లం అయిపోయింది, ఈగలన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు బెల్లం అయిపోయిన వ్యక్తికి తినటానికి ఏమి లేక ఏం చేశాడు? అడుక్కు తినే పరిస్థితి ఏర్పడిపోయింది. అలా కూడా కష్టంగా ఉంది. ఆ దేశంలో ఒక అతని దగ్గరికి వెళ్ళి పందులు మేపడానికి ఒప్పుకున్నాడు. నేను పందులు మేపుతాను, నాకు ముందు కాస్త అన్నం పెట్టయ్యానంటే, నువ్వు పందులు కాసిరా నీకు పెడతాను అని అన్నాడు. సరే పందులు కాద్దామని వెళ్ళి వాటికి పొట్టు మేపేటప్పుడు ఆ పందులు పొట్టు తినడానికి ఆశపడ్డాడు. ఏం తినడానికి ఆశపడ్డాడు? జీవితంలో విచ్చలవిడిగా నీ శరీరాన్ని వాడేసుకొని, నీకున్న డబ్బు వాడేసుకొని, నీకున్నటువంటి ఫెసిలిటీస్ అన్నీ పాపం చేయడానికి వాడుకుంటే ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితి గమనించినటువంటి ఆ వ్యక్తి అప్పుడు అనుకుంటున్నాడు, నా తండ్రిని నేను వదిలేసి వచ్చాను, నా తండ్రి ఇంట్లో చాలామంది పనివాళ్ళు ఉన్నారు, వాళ్ళు రోజు మంచి ఆహారం తింటున్నారు, కానీ నేను ఇక్కడ ఆకలికి యాతన పడుతున్నాను, బాధపడుతున్నాను, ఆకలితో అలమటించిపోతున్నాను అని బాధపడుతూ ఉన్నాడు అన్నమాట. బాధపడుతూ తనకు పరివర్తన కలిగింది, తనకు మార్పు వచ్చింది తన హృదయంలో. నేను ఇక్కడుండి ఈ పందులు పొట్టు తినలేక చచ్చిపోయే కంటే నా తండ్రి ఇంటి దగ్గరికి వెళ్ళయ్యా, నేను కొడుకుగా రాలేదు, కొడుకును అనిపించుకోవడానికి నాకు యోగ్యత లేదయ్యా, నిన్ను తండ్రి అని పిలవడానికి కూడా నాకు యోగ్యత లేదు, ఇదిగో నీ ఇంట్లో చాలామంది పనివాళ్ళు ఉన్నారు, వాళ్ళల్లో ఒకనిగా నన్ను నువ్వు పనిలోకి పెట్టుకో అని అడుగుదామని అనుకుని వెళ్ళాడు. అయితే వెళ్ళినప్పుడు ఆ తండ్రి కళ్ళల్లో ఒత్తులేసుకున్నట్టు కుమారుడు వెళ్ళిపోయిన రోజు నుంచి చూస్తూ ఉన్నాడు. ఏ రోడ్లో వెళ్ళిపోయాడు అంటే చూస్తూ ఉన్నాడు. ఆ రోడ్లో నుంచి చినిగిపోయిన బట్టలతో, చిరిగిపోయిన గడ్డంతో, జుట్టంతా చెరిగిపోయి, చినిగిపోయి, అట్టలు కట్టిపోయి, తల ఒళ్ళంతా ఆ పందుల దుర్వాసనతో నిండిపోయి, భయంకరమైన చూడనల్లని వానిగా వచ్చాడు. వచ్చినప్పుడు తండ్రి గుర్తుపట్టాడు. ఎందుకంటే తండ్రి ప్రేమించాడు కనుక తను కుమారుడు ఎంత భయంకరమైన పాపం చేసినా, ఎంత చెడిపోయినా ఆయన తను వదిలిపెట్టుకోలేదు. వెంటనే పరిగెత్తుకుంటా వచ్చి తన కుమారుని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. అండ్ అప్పుడు ఆ కుమారునికి ఒక మంచి విందు చేసి తిరిగి ఆ కుటుంబంలో తన కుమారునిగా తను తీసుకున్నాడు. సో తండ్రి అయిన దేవుని దగ్గర నుంచి ఈ లోకంలో తల్లి గర్భంలో పుట్టాము, ఆయన చేతిలో చెక్కుకొని మనల్ని ఇక్కడికి పంపించాడు. తిరిగి ఆయన దగ్గరికి మనం ఈ లోకంలో నుంచి పరిశుద్ధంగా నీతిగా వెళ్ళాల్సింది. ఈ లోకంలో ఉన్న పాపానికి ఆకర్షించబడి, ఈ లోకంలో ఉన్నటువంటి అపవిత్రమైన జీవితానికి ఆకర్షించబడి వ్యభిచారులుగా, దొంగలుగా, దోషులుగా, మరి భయంకరమైనటువంటి త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా మరి మారిపోయాము. సాతాను మార్చేశాడు. మనకిచ్చిన దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను, ఆధిపత్యాన్ని తప్పిపోయిన కుమారులాగా పోగొట్టుకున్నాం. పోగొట్టుకొని ఇప్పుడు కష్టాల పాలైపోయి బాధపడుతూ ఉన్నాం. అయినా పర్లేదు, తప్పిపోయిన కుమారుడు ఇంటికి వచ్చేసాడు. తండ్రి అతని మెడ మీద పడి తిరిగి ప్రేమించి ముద్దు పెట్టుకొని అతని చేతికి ఆ బంగారు ఉంగరం తొడిగించాడు. అతని కాళ్ళకు చెప్పులు తొడిగించి పెద్ద విందు చేశాడు. నా కుమారుడు చనిపోయి బ్రతికాడు అని చెప్పి సంతోషపడ్డాడు. సో దేవుని దగ్గరికి వచ్చిన నీవు ఒకవేళ ఈరోజు నువ్వు ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ప్రభువా, నేను నిన్ను ప్రభువా అని పిలవడానికి యోగ్యుణ్ణి కాను, ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకో, తిరిగి నేను కోల్పోయిన మంచి జీవితాన్ని నాకు నేను అనుభవించాలనుకుంటున్నాను, నన్ను క్షమించయ్యా, తండ్రి అనిపించుకునే యోగ్యత, తండ్రి అనే పిలిచే యోగ్యత నాకు లేదు, నా కుమారుడా అనే యోగ్యతకు నేను తగిన వాడిని కాను, దయతో క్షమించయ్యా అని అంటే తిరిగి మనం కోల్పోయినటువంటి సమస్తాన్ని దేవుడు మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు ఆ మాట చెప్తున్నాడు. నీ పాపములు విస్తరించగా శత్రువు కొట్టినట్లు నీ గొప్ప దోషమును బట్టి నేను నీకు కఠిన శిక్ష చేసి నిన్ను గాయపరిచి ఉన్నాను. ఎందుకు గాయపరచాల్సి వచ్చింది? నువ్వు చేసినటువంటి పాపాలు విస్తరించిపోయినాయి అంట. ఎటు చూసినా పాపాలే, పాపాలు విస్తరించిపోయినాయి. ఆ పాపాలు విస్తరించిపోయి అందరూ కూడా నిన్ను దూషిస్తూ ఉన్నారు, అందరూ నిన్ను అసహ్యించుకుంటూ ఉన్నారు. అసభ్యమైన పేరు తెచ్చుకున్నావు. ఇదివరకు చాలా మంచి పేరు ఉండేది, ఇప్పుడు నీ అక్రమ కార్యాలు, ప్రక్కన వాళ్ళని దోచుకోవడం, ప్రక్కన వాళ్ళ కలిగినటువంటి మరి వాటిల్లో వాళ్ళకి హానికరుడిగా ఉండడం, ప్రక్కన వాళ్ళని పాడు చేయడం, ఇబ్బంది పెట్టడం, రకరకాలుగా కాపురాలు కూల్చడం, ఎన్నెన్నో ఎన్నెన్నో చేస్తూ ఉన్నావు. అయితే నీ పాపాలు విస్తరించినాయి అంట. అందుకే శత్రువు కొట్టినట్టు నీ గొప్ప దోషమును బట్టి, దేన్ని బట్టి నీకు కష్టం వచ్చింది? నువ్వు చేసిన దోషాన్ని బట్టి కష్టం వచ్చింది. నీ కష్టం వచ్చింది, నువ్వు మంచోడివని కష్టం రాలేదు.
యోబు జీవితంలో మంచోడు, దేవుని కొరకు నిలబడ్డతాడో లేడో చూద్దామని చెప్పి యోబు కష్టం వచ్చింది. కానీ నువ్వు అలా కాదు, నువ్వు చెడిపోయినటువంటి వ్యక్తివి కాబట్టి నీ పాపం వల్ల, నీ దోషం వల్ల, దేవునికి వ్యతిరేకంగా, పరలోకానికి వ్యతిరేకంగా నీ జీవితం పాప జీవితంగా ఉంది కనుక ఏం జరిగింది? నీకు శిక్ష వచ్చింది. గొప్ప దోషమును బట్టి నేను నీకు కఠిన శిక్ష చేసి నిన్ను గాయపరిచి ఉన్నాను. ఎందుకు గాయపరిచాడు? ఎందుకు గాయపరిచాడు? నీకు మేలు చేయడానికి. ఆ గాయం చేస్తేనన్నా నువ్వు వచ్చి ప్రభువా నన్ను స్వస్థపరచు అని అడుగుతావని, ప్రభువా నేను తప్పు చేయడం వల్ల నాకు ఇది జరిగిందని తెలుసుకుంటావని, నేను పాపం చేయడం వల్ల నాకు ఈ కర్మగాలింది ఇటు అయిపోయిందని తెలుసుకుంటావని దేవుడు ఏం చేశాడంటే నిన్ను గాయపరిచాడంట. కాగా నీ పక్షమున వ్యాజ్యమాడు వాడెవడు లేడు. ఇంకా నీ గాయం అనేది ఆయన మాత్రమే దాన్ని బాగు చేయాలి. నీ గాయములకు చికిత్స చేయదగినటువంటి మందు నీకు లేదు. నువ్వు ఎలాంటి గొప్ప నీ లక్షలు ఉండొచ్చు, ఎలాంటి గొప్ప డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా నీ వల్ల కాదు. బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ ఉంది. ఆమె 12 సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగంతో బాధపడుతుంది. ఆ రక్తస్రావ రోగం ఆమె డబ్బు స్వస్థపరచలేకపోయింది, డాక్టర్లు స్వస్థపరచలేకపోయారు. కారణం ఏంటి తెలుసా? నీ గాయములకు చికిత్స చేయదగిన మందు నీకు లేదని దేవుడు చెప్పాడు. ఎక్కడ ఏ మందు ఆడినా డాక్టర్లు చెప్తారు నువ్వు చచ్చిపోతావు అని చెప్తారు. మందులకు మందులు ఇస్తారు, డబ్బు డబ్బు తీసుకుంటారు, కానీ నువ్వు చచ్చిపోతావు అని చెప్పేస్తారు. ఎందుకో తెలుసా? బ్రతికించేది దేవుడు మాత్రమే కనుక డాక్టర్లు కూడా నువ్వు చనిపోతావు, నువ్వు చనిపోతావు అని చెప్పి డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఆయన అంటూ ఉన్నాడు, నీ గాయములకు చికిత్స చేయదగిన మందు నీకు లేదు. నీ గాయముల చేత నీవు అరచదవేమి? నువ్వు తప్పు చేసి పాపం చేసి ఇట్లా అయిపోయింది కాక ఇంకెందుకు అరుస్తావు? నీ కలిగిన నొప్పి నివారణ కాదు. నువ్వు బాధపడుతున్నావే, నువ్వు దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా నన్ను కరుణించయ్యా, క్షమించు అని తప్పిపోయిన కుమారులాగా నీకు నువ్వు ఒప్పుకునే మనస్సు, మారు మనసు నీలో కలిగేంత వరకు నీ పరిస్థితి ఎలా ఉంటుంది? నీకు కలిగిన జబ్బు లేకపోతే నొప్పి నివారణ కాదు, బాగు కాదు. నీ పాపములు విస్తరించినందున నీ దోషములను బట్టి నేను నిన్ను ఇలాగు చేయుచున్నాను అన్నాడు. యిర్మీయా 3:22 అంటాడు, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి అని అంటా ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు జీవితంలో ఎలా జరిగిందో అలాగే దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, భ్రష్టులైన బిడ్డలారా, భ్రష్టు పట్టిపోయినారు, మంచి లేదు వాళ్ళ జీవితాల్లో, ఏమాత్రం మరి మంచి అనేది లేకుండా భ్రష్టత్వంలో ఉన్నారు, పాపంలో ఉన్నారు, శాపంలో ఉన్నారు, అంగలార్పులో బాధపడుతూ ఉన్నారు, భ్రష్టులైపోయినారు. అయితే దేవుడు మనకు ఒక పిలుపిస్తున్నాడు, తిరిగి నా దగ్గరకు రండి, మీ గాయాలు కడతాను, మీ నొప్పి తీసేస్తాను, మిమ్మల్ని స్వస్థపరుస్తాను అని. మీ అవిశ్వాసమును నేను బాగు చేసేదను, నా మీద మీ విశ్వాసం మరలా వచ్చేటట్టు నేను చేస్తాను, మీ అవిశ్వాసాన్ని నేను బాగు చేస్తాను. ఇదిగో మీరు పాపం చేస్తూనే దేవునికి ప్రార్థన చేస్తున్నారు, పాపాన్ని విడిచిపెట్టరు, దేవుణ్ణి విడిచిపెట్టరు. కానీ మీకు నేను విశ్వాసాన్ని ఇస్తున్నాను, కొంచెం నమ్మండి, నేను మిమ్మల్ని బాగు చేస్తాను అంటున్నాడు. యెర్మయా 33 అధ్యాయం 6 వచనం. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను అని అన్నాడు. ఏమిస్తాడంట? ఆరోగ్యాన్ని స్వస్థతని మరలా మనకిస్తాను అని అంటున్నాడు. ఎప్పుడు ఇది పాసిబుల్ అంటే మనం తిరిగి ఆయన దగ్గరికి వచ్చి, ప్రభువా, తప్పిపోయిన కుమారులాగా వచ్చి, ప్రభువా నేను తప్పిపోయానయ్యా, నీ మాట వినకుండా పాపం చేసి నష్టపోయానయ్యా, దయతో నన్ను క్షమించు ప్రభువా అని అంటే ఆయన క్షమించి కనికరిస్తాడట. మన భ్రష్టత్వం నుంచి ఆయన విడిపిస్తాడంట. ఆయన మీద మనకు విశ్వాసాన్ని ఆయనే కలుగు చేసి మనల్ని బాగు చేస్తాడంట. మనల్ని బాగు చేస్తాను అని చెప్తున్నాడు. నేను బాగు చేస్తాను అని అంటా ఉన్నాడు. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరుచుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీకు దేవుడు స్వస్థత ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. నీ జీవితం అద్భుతంగా మారి తిరిగి ఆయన దగ్గరికి వస్తే ఈరోజు ప్రభు నిన్ను తన కుమారునిగా స్వీకరించుకొని, నిన్ను తప్పిపోయిన కుమారుడు మెడ మీద ఏ విధంగా పడి ఆయన ముద్దు పెట్టుకున్నాడో అలా నిన్ను ముద్దు పెట్టుకొని నీకు ఆయన మాటల మీద విశ్వాసం ఉంచి నిన్ను బాగు చేస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నీకు తిరిగి ఆరోగ్యం ఇస్తాడు. నువ్వు తిరిగి నువ్వు కోల్పోయిన ఆనందాన్ని మళ్ళా పొందుకుంటావు. నీకు బిడ్డల్ని ఇస్తాడు, మంచి జీవితాన్ని నీకు ఇస్తాడు, నిన్ను ఇప్పుడు స్వస్థపరుస్తాడు. అంటే ప్రభువా, నేను పాపిని, నేను తిరిగి నీ దగ్గరకు వచ్చానయ్యా, నన్ను క్షమించని ఒక్క మాట చెప్పండి. ప్రభు మిమ్మల్ని స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన. జీవముగల తండ్రి, కృపగల దేవా, స్తోత్రం నాయన. ఈ సమయంలో నా ప్రభా బిడ్డలు మీ వాక్యాన్ని విని ఉన్నారు. వారి హృదయాల్లో నా ప్రభా ఇదిగయ్యా ఉన్నటువంటి చెడు తీసివేయండి, అపవిత్రత తీసివేయండి. నా ప్రభు వారిని క్షమించి మరలా మీ రక్తంలో కడిగి పరిశుద్ధపరచండి. తిరిగి రండి భ్రష్టులైన బిడ్డలారా అని చెప్తే మీ దగ్గరకు వచ్చారయ్యా. వారిని కనికరించి వారిని కడిగి పరిశుద్ధపరచండి. ఇప్పుడే వారు ఉన్నటువంటి దరిద్రంలో నుంచి విడిపించండి, వ్యాధిలో నుంచి, రోగంలో నుంచి విడిపించండి. సంపూర్ణ స్వస్థత దయచేయండి, సమృద్ధి జీవాన్ని, జీవితాన్ని దయచేయండి. వారి కుటుంబాలను, బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది ఐసీయూలో బాధపడుతున్నారో రోగాలతో, జబ్బులతో, వారిని ముట్టి స్వస్థపరచండి. ఎంతమంది ఈ క్షణంలో జబ్బుతో ఉన్నారో ప్రియతండ్రి, వారిని ఇప్పుడే మీరు తాకి స్వస్థపరచండి. యేసుక్రీస్తు నామములో దురాత్మ ఎవరెవరు ప్రార్థిస్తూ ఉన్నారో వారి శరీర ప్రాణాత్మ దేహాల్లో నుంచి నువ్వు పెట్టినటువంటి ప్రతి విధమైన అనారోగ్యాన్ని, సమస్యను నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ క్షణమే ఏర్లతో సహా తీసుకుని బయటకు వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. తిరిగి ఆ బిడ్డల్లోకి రాకూడదని ఆజ్ఞాపిస్తున్నాను. ఇప్పుడే పరిపూర్ణ స్వస్థత విడుదల ప్రకటిస్తున్నాను. Thank you Lord. ఇప్పుడే యేసు క్రీస్తు ప్రభు సజీవ నామములో భూమి మీద వారికి ప్రతి అస్వస్థత నుంచి, ప్రతి అనారోగ్యం నుంచి, లేమి నుంచి స్వస్థత విడుదల ప్రకటిస్తున్నాను. అది పరలోకములో జరుగునుగాక, అది భూమి యందు నెరవేరునుగాక. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. బాగున్నారు కదా? God bless you. మళ్ళా మనం సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.